అదృష్టవంతుడు పోటీ చేస్తున్నాడు. ఆయన రానివ్వకూడదని అనిల్ కాదు అనిల్, ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు, పొట్టోడు ఎంత ఉంటాడు, ఎవరా? జగన్మోహన్ రెడ్డి గారు పొట్టోడు. నారాయణ గారిని బెదిరించి ఆ పార్టీలోకి రమ్మని ఎన్నో కేసులు పెట్టి విజయవాడలో రింగ్ రోడ్ కేసు అంట. ఆడ రింగు లేదు, రోడ్డు లేదు, మరి కేసు ఏడు నుంచి వచ్చిందో అర్థం కావట్లా. నారాయణ మీద కేసు పెట్టారు, వాళ్ళ భార్య మీద కేసు పెట్టారు, వాళ్ళ కూతురు మీద పెట్టారు, వాళ్ళ అల్లుడి మీద పెట్టారు. ఆయన బెయిలు తెచ్చుకోవాలా రావాలా? నారాయణ కనపడకుండా ఎక్కడ పోవాలా? ప్రతి 15 రోజులు నెల్లూరుకు వస్తున్నాడు, కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు, ప్రజలకు ఏం కావాలో మమ్మల్ని అడుగుతున్నాడు, మా ద్వారా జయిస్తున్నాడు. వర్షాలు వచ్చినప్పుడు మమ్మల్ని తిరగమన్నాడు. ఈ ప్రాంతం అంతా మేము తిరిగామా లేదా అని అడుగుతున్నా చెల్లెమ్మలారా, మీరందరూ చెప్పాలి, తిరిగారా లేదా? అయంతా నారాయణ గారు చెప్తేనే మేము తిరిగింది. అయితే ఒక్క మగాడి, ఒకే ఒక్క మగాడిగా బెయిల్ తెచ్చుకొని నేను చంద్రబాబుతోటే ఉంటా, నీ బుడ్డ బెదిరింపులకు నేను భయపడ్ను, పొట్టి ముఖ్యమంత్రి, నేను తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్నాను అని చేసినటువంటి ఒకే ఒక్క మగాడు నారాయణ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
ఇటు చూడు, ఇటు చూడు. ఏ సూర్యనా, ఇటు చూడు సూర్యనా.
చప్పట్లు చప్పట్లు.
వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం. జై తెలుగుదేశం.